హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? Welcome to all is well. ఇక్కడ ఇతను చూసారండి, పాపం గాంధీ తాత వేషం అయితే వేసుకుని అలా కదలకుండానే నిలబడి ఉన్నాడండి. ఇతను చూస్తే చాలా జాలేసింది. అంతా అడవి, ఇంత దూరం ఎలా వస్తారా అనిపించిందండి.
మేమైతేనండి జపాలి నుంచి మళ్ళీ తిరుపతి వచ్చామండి. ఇప్పుడు భోజనానికి అయితే వెళ్తున్నాము. మా వాళ్ళు ముందు వెళ్ళిపోతున్నారు. ఓయ్ అండి, ఇలా మేము వచ్చిన దగ్గర నుంచి కూడా భోజనం అయితే ఇక్కడే చేస్తున్నామండి. కానీ అసలు ఆ స్వామివారి భోజనం అంటేనే ఒక అద్భుతం అండి. చాలా టేస్ట్గా ఉంటుందండి, మీ అందరికీ తెలిసిందే. కమ్మని భోజనం అండి. టిఫిను ఉదయం టిఫిను భోజనం కూడా ఇక్కడేనండి. చాలా బాగుంటుంది.
ఈ ముగ్గు గొట్టాలు భలే అనిపించాయండి. చేతితో పెట్టాల్సిన పని లేకుండా గొట్టంలో ముగ్గు పోసి దొల్లించేస్తే సరిపోద్ది.
వేస్ట్ అంటావా? మేమైతేనండి ఫ్రెష్ అప్ అవుతున్నామండి. ఇంకా మేము కిందకు వెళ్ళిపోతాము. కిందకండి. మా ట్రైన్ అయితే వచ్చేసండి 8:30కండి. ఈ లోపల మేము ఫ్రెష్ అప్ అవుతున్నాము. ఒకేసారి ఉన్నట్టుండి వర్షం అండి కొండపైన. అమ్మా చాలా బాగుందండి. వర్షం పడుతుంది. ఈ కొండలైతే సరిగ్గా చాలా అందంగా కనిపిస్తున్నాయండి. మీకు మరి ఫోన్లో ఎలా ఉన్నాయో తెలియదు కానీ.
ఇప్పుడైతే రూమ్ అయితే ఖాళీ చేస్తామండి మేము. మొత్తం లగేజ్ అంతా సర్దేసుకుని రూమ్ అయితే ఖాళీ చేసి ఇప్పుడు వెహికల్ ఏదైనా పట్టుకొని కిందకైతే వెళ్తాము. ఇక మంగపట్నం అనుకున్నాం కానీ ఇంకా టైం లేదు, ఓపిక అంతకన్నా లేదండి.
ఓయ్ ఇలాగ ఇలాగా ఇలా చూడండి అమ్మా.
వీళ్ళు దర్శనానికి వెళ్తున్నట్టున్నారండి. పిల్లలిద్దరూ పంచులు కట్టుకుని ఒకళ్ళ మీద ఒకళ్ళు చేతులు వేసుకుని భలే అయితే వెళ్తున్నారు. చాలా క్యూట్గా ఉన్నారు, ట్విన్స్ అనుకుంటా. ఇక మేమైతే బయలుదేరుతున్నామండి.
మే రూమ్ అయితే ఖాళీ చేస్తామండి. ఇంక మేము కిందకైతే వెళ్తున్నామండి. అదిగోండి మా వాళ్ళు బయలుదేరుతున్నారు. మా వాళ్ళు బయలుదేరుతున్నారండి. ఇంకా ఇదండి వీడియో.
ఇదండి మా తిరుపతి వీడియో.
హీరో
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి.
మీకు నచ్చితే షేర్ కూడా చెయ్యండి.
అవునండి,
సరే అండి, అయితే ఉంటానండి. బాయ్.
బాయ్ అండి. దిగుతున్నప్పుడు కొండ కింద ఊరైతే చూడండి, లైట్లతో ఎలా మెరిసిపోతుందో, బాగుంది కదండి. కొండ దిగుతున్నప్పుడు ఘాటీలోని పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుందండి. స్వామి దర్శనం చేసుకుని అయితే మేము బయలుదేరాము. తిరుపతి వెళ్ళేటప్పుడు ఎంత సంబరంగా ఉంటుందో, కొండ దిగేటప్పుడు వచ్చేస్తున్నామంటే అంత బాధగా అయితే ఉంటుందండి. అక్క వాళ్ళు అయితే విజయవాడలో దిగేశారండి. మేమైతే ఇంకా వైజాగ్ వరకు వెళ్ళాలి. జనవరిలో తిరుపతి వెళ్ళినప్పుడు అయితే మేము విజయవాడలో దిగి దుర్గమ్మ తల్లి దర్శనం అయితే చేసుకున్నామండి. ఇంక ఈసారి విజయవాడ అయితే దిగలేదు. ఇంటికి వచ్చేసరికి 11:30 అయితే అయిపోయిందండి. ఇంకా త్వరగా ఫ్రెష్ అయిపోయి స్వామివారికి ఆ రోజు శనివారం కాబట్టి ఆ రోజు తిలకైతే పెట్టేసుకున్నాము. తిలకంటే పెద్ద శనివారాలప్పుడు దీపారాధన ఎలా చేసుకుంటాం, 3 చెంబుల్లోని వాటర్ పోసి ఒక చెంబులో నువ్వుల నూనె, ఒక చెంబులో కొబ్బరి నూనె, ఒక చెంబులో ఆవు నెయ్యి వేసి దీపారాధన ఎలా చేసుకుంటామో దీనికి కూడా అలాగే దీపారాధన చేసుకోవాలండి. ఇంక మాకు టైం అయితే లేక 3 కుందుల్లో నువ్వుల నూనె, కొబ్బరి నూనె, ఆవు నెయ్యి వేసి దీపారాధన చేసుకుని నైవేద్యం అయితే చూపించేసామండి. తిరుపతి లడ్డు స్వామి దగ్గర అయితే ఉంచి పూజ కంప్లీట్ చేసామండి.